ఓ అందమైన పూల తోట. అందులో ఓ చిన్ని ఈగబాబు. మంచివాడు, కానీ ఒంటరివాడు. ఎవ్వరూ అతన్ని పట్టించుకోరు, ఎవ్వరూ అతన్ని దగ్గరికి తీసుకోరు. కానీ ఈగబాబు మనసులో మాత్రం ఓ చిన్ని కోరిక దాగి ఉంది. ఎవరైనా తనని ప్రేమగా చూస్తే బాగున్ను అని. అలాంటి ఒకరోజు ఆ పూల తోటలో చూడ చక్కగా ఉండే ఒక సీతాకోక చిలుక ప్యూపా నుంచి బయటకు వచ్చింది. అలా వచ్చిన అదే సమయానికి మన ఈగబాబు కనిపించాడు సీతాకోక చిలుకకి. ఈగబాబు కనిపించగానే చిరునవ్వుతో హాయ్ చెప్పింది సీతాకోక చిలుక. ఆ క్షణం ఆ నవ్వుని చూసిన ఈగబాబు హృదయం ఎంతో ఆనందంతో మొదటిసారిగా ఉప్పొంగింది. అతను ఎవరితోని మాట్లాడడు, కానీ మొట్టమొదటిసారి ఆ సీతాకోక చిలుక అమ్మాయితో మాట్లాడమని తన మనసు చెప్పింది. అప్పుడే ఆ సీతాకోక చిలుక వెనక నుంచి ఒక గ్రాస్ హోపర్ గద్ది రామచిలుక ఆ సీతాకోక చిలుకపై దాడి చేయడానికి సిద్ధపడింది. అది చూసిన ఈగబాబు భయపడి వెంటనే ఎగురుతూ వెళ్ళి ఆ సీతాకోక చిలుక అమ్మాయి చేయి పట్టుకుని, నువ్వు కంగారు పడకు, నేనున్నాను, నీకేం కాదు, నాతో రా, పరిగెత్తు అని సీతాకోక చిలుకను లాక్కుని తనతో పాటు తీసుకువెళ్ళాడు ఈగబాబు. వాళ్ళిద్దరూ గాల్లో ఎగురుతూ తప్పించుకున్నారు. ఆ క్షణం నుంచి ఈగబాబు ఆమెనే ప్రపంచం అనుకున్నాడు. తన ప్రాణం కాపాడినందుకు బహుమతిగా సీతాకోక చిలుక ఒక అందమైన పువ్వును ఈగబాబుకి బహుమతిగా ఇచ్చింది. ఈగబాబు నవ్వుతూ, ఇది నాకేనా అని అడిగాడు. సీతాకోక చిలుక అమ్మాయి నవ్వుతూ, అవును నీకే, నువ్వు చాలా మంచివాడివి అంది. ఈగబాబు చిన్ని హృదయంలో ఆనందం మునిగిపోయింది. ఇద్దరి మధ్య చిన్న చిన్న మాటలు, చిన్న నవ్వులుగా మొదలైన బంధం దృఢమైన స్నేహంగా మారింది. ఒకరోజు సీతాకోక చిలుకకి బాగా ఆకలేసింది. అది చూసిన ఈగబాబు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి భోజనం తీసుకుని వస్తా అని చెప్పి భోజనం కోసం వెళ్ళాడు. అలా వెళ్ళిన కొన్ని నిమిషాల తర్వాత ఈగబాబు ఎగురుతూ సీతాకోక చిలుక దగ్గరికి వచ్చి, నేను భోజనం వెతికి పెట్టాను, పద వెళ్ళి తిందాం అని చెప్పి సీతాకోక చిలుక చేతిని పట్టుకొని భోజనం దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఒక చనిపోయిన కుళ్ళిపోయిన ఎలుకను చూపించాడు ఈగబాబు. ఏంటిది అని అడిగింది సీతాకోక చిలుక. ఇదే మన భోజనం, చూడటానికి అలా ఉంటుంది కానీ తింటే రుచిగా ఉంటుంది, నన్ను నమ్ము అని చెప్పి తినమంటాడు ఈగబాబు. ఈగబాబు ఎంతో ఉత్సాహంగా తింటున్నాడు. అది చూసిన సీతాకోక చిలుక ఆకలికి తట్టుకోలేక తను కూడా ఓ ముద్ద తింది. అలా తిన్న వెంటనే ఆ సీతాకోక చిలుక రుచిని తట్టుకోలేక వాంతి చేసుకుంది. అప్పుడే అటుగా వెళ్తున్న కొన్ని సీతాకోక చిలుకలు ఈ సీతాకోక చిలుక అమ్మాయిని చూసి అవహేళన చేస్తూ కించపరుస్తూ నవ్వుతూ వెళ్ళిపోయాయి. అది చూసిన సీతాకోక చిలుకకి చాలా బాధ వేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రాత్రి చంద్రుడు వెలుగుతున్నాడు. ఈగబాబు అమ్మాయి పక్కన కూర్చొని స్నేహంగా చూస్తూ, నువ్వు నా జీవితంలోకి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అని ఎంతో ప్రేమగా అన్నాడు. అది విని ఆ సీతాకోక చిలుక అమ్మాయి కూడా నవ్వింది. కొన్ని గంటల తర్వాత ఈగ గాఢ నిద్రలోకి వెళ్ళింది. ఈగ గాఢ నిద్రలోకి వెళ్ళిన విషయం తెలుసుకొని, ఈ ఈగతో ఉంటే నేను స్వేచ్ఛగా ఆనందంగా ఉండలేను, నాకు నచ్చినట్లు ఉండాలి అంటే ఇతని నుండి వీలైనంత దూరంగా వెళ్ళాలి అని అనుకుంది సీతాకోక చిలుక అమ్మాయి.
మరుసటి రోజు ఉదయం ఈగ నిద్రలేచి చూసేసరికి సీతాకోక చిలుక పక్కన లేదు. అది చూసిన ఈగబాబు కంగారు పడుతూ తన కోసం వెతుకులాట మొదలుపెట్టాడు. అలా వెతుకుతూ ఉండగా అప్పుడే ఈగబాబుకి ఒక దృశ్యం కనిపించింది. సీతాకోక చిలుక ఒక పువ్వు మీద ఒంటరిగా కూర్చొని ఉంది. అప్పుడే అక్కడికి ఒక అందమైన అమ్మాయి వచ్చి సీతాకోక చిలుకను చూసింది. ఆ అందమైన అమ్మాయికి సీతాకోక చిలుకలంటే చాలా ఇష్టం. ఆ అమ్మాయి మెల్లగా సీతాకోక చిలుక ముందుకు వెళ్ళి తన చేతులు చాపింది. అది చూసిన ఈగబాబు సీతాకోక చిలుక ప్రమాదంలో ఉంది అని వెంటనే ఆ అమ్మాయిని అక్కడి నుండి తరిమేసి తన స్నేహితురాల్ని కాపాడాలి అనుకుని వేగంగా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు. కానీ ఆ సీతాకోక చిలుకకి ఏం తెలుసు, తన ముందు నిలుచొని చేయి చాస్తున్న అమ్మాయి తన జీవితంలోనే అతిపెద్ద ప్రమాదంగా మారబోతుంది అని. ఆ అమ్మాయి అందాన్ని చూసి నమ్మి ఆ అమ్మాయి చేతుల్లోకి వెళ్ళింది సీతాకోక చిలుక. అప్పుడే అక్కడికి వచ్చిన ఈగబాబు ఆ అమ్మాయిని తరిమేయడానికి ప్రయత్నించాడు. అది చూసిన ఆ సీతాకోక చిలుక అమ్మాయి, ఈగ నువ్వు వెళ్ళిపో, నేను తనతో నా ఇష్టపూర్వకంగా వెళ్తున్నాను కాబట్టి దయచేసి నువ్వు నా స్వేచ్ఛకి సంతోషాలకి అడ్డురాకు అని ఆ ఈగను వెళ్ళిపోమన్నది. అది విన్న ఈగ మనసు చాలా బాధపడింది. అయ్యో, నీకు అర్థం కావట్లేదు, వీళ్ళు ప్రమాదకరమైన వాళ్ళు, వీళ్ళకి మనం దూరంగా ఉండాలి అని హెచ్చరించాడు ఈగబాబు. ఆ అమ్మాయి ఈగ వల్ల చాలా ఇబ్బంది పడింది. ఇలాగే ఉంటే ఈ సీతాకోక చిలుక ఈ ఈగ వల్ల వెళ్ళిపోతుంది, వెంటనే ఈ సీతాకోక చిలుకని నాకు నా ఇంటికి తీసుకువెళ్ళిపోవాలి అని నిర్ణయించుకొని అక్కడి నుండి ఈగబాబుని తరిమేస్తూ ఆ సీతాకోక చిలుకని తన ఇంటికి తీసుకువెళ్ళిపోయింది ఆ అమ్మాయి. అలా ఇంటికి వెళ్ళిన ఆ అమ్మాయి సీతాకోక చిలుకకి ఒక జ్యూస్ ఇచ్చింది. అది తాగిన సీతాకోక చిలుక 2 క్షణాల్లోనే స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు ఆ అమ్మాయి సీతాకోక చిలుకను తీసుకొని సీతాకోక చిలుక కలెక్షన్ బోర్డ్ బాక్స్లో ఉన్న మిగతా సీతాకోక చిలుకలతో పెట్టి ఉంచుతుంది. కొన్ని నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి ఆ సీతాకోక చిలుక తన ఇంతకుముందు కనిపించిన సీతాకోక చిలుకలతో బందీ అయి ఉంది. అవి అటు ఇటు కదలలేని స్థితిలో శిలా విగ్రహంలా అవి అటు ఇటు కదలలేని స్థితిలో శిలా విగ్రహాల్లా ఉండి తమ ప్రాణాలని వదిలేశాయి. ఈగబాబు అది చూసి కన్నీళ్లు కారుస్తాడు, బాధపడతాడు. ఈ చిన్ని చిన్ని ఈగబాబు ప్రేమ మనిషి హాబీకి బలైంది. మోరల్: మన ప్రేమ ఎంత సిద్ధమైన.